జై భీమ్! జై భీమ్!
76వ రాజ్యాంగ దినోత్సవ వేడుకను ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండల కేంద్రంలో బుధవారం అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ పవిత్ర దినాన్ని పురస్కరించుకుని రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్ష కార్యదర్శులు మనోజ్, చేబొత్తుల అరుణ్, సంఘ సభ్యులు నివాళులర్పించారు. ఈ సందర్భంగా సంఘ సభ్యులు మాట్లాడుతూ,
ఆయన కృషి ఫలితంగానే రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. దాని ఫలితమే ఈరోజు మనం చక్కగా అందంగా మంచి బట్టలు వేసుకుని సూటు బూట్లతో చక్కగా తిరుగుతున్నామంటే ఆయన పెట్టినటువంటి భిక్ష. లేకపోతే మూతికి ముంత, వెనకాల ఒక తాటాకుతో తిరిగేటటువంటి మనం ఈరోజు అభివృద్ధి చెందిన మనుషులతో సమానంగా ఈరోజు ఇలా ఉండడానికి కారణమైనటువంటి ఆయన్ని స్మరించుకోవటం ఎంతైనా మరి ముదావహం. కాబట్టి అందరికీ కూడా మరొకసారి రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. Thank you, thank you, thank you very much.
భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ రిజర్వేషన్ ఫలాలు పొందుపరచడం వల్ల ఈ ఉద్యోగాలు పొందామని, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలన్నీ ఐకమత్యంతో రాజ్యాంగ హక్కులను సాధించుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కొమరం భీం యువజన సంఘం వ్యవస్థాపకుడు పద్మం వెంకటకృష్ణ, కందుల ప్రకాష్, బొంతు వెంకటేశ్వరరావు, గారపాటి శ్రీను, ముంగమూరి ప్రభాకర్ రావు, మర్రి రాజేష్ తదితరులు పాల్గొన్నారు. AV9TV news, Jeelugumilli.